అందరికీ నమస్కారం. ఈరోజు లారీ ఓనర్స్ అంతా వారి యొక్క సమస్యలు, గత ఇరవై ఐదు రోజుల నుంచి జరుగుతున్న పరిణామాల మీద వాళ్ళు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఆ సభ్యులందరూ నన్ను వచ్చి కలవడం జరిగింది. వాళ్ళందరితో కూలంకషంగా మాట్లాడడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కూడా దీని మీద స్పందించారు. వ్యాపారస్తులకి, లారీ ఓనర్లకి ఎవరికి ఇబ్బంది రాకోకున్నట్ల వారి యొక్క సమస్యల్ని పరిష్కారం చేసేదానికి ఎన్డీఏ కూటమి నాయకులు సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా వారి యొక్క సమస్యలు ఏవైతే చెప్పినారో దాదాపు గంట గంటన్నర సేపు వాళ్ళతో చర్చించడం జరిగింది. రేపు రాబోయే సీజన్లో వారి యొక్క సమస్యల్ని ఎలాగ పరిష్కారం చేయాలా, ఎవరికి ఇబ్బంది రాకోకున్నట్లు ఎట్లా చూసుకోవాలనే బాధ్యత వాళ్ళు నా మీద పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని నెరవేర్చి లారీ ఓనర్స్ అసోసియేషన్కి, అసోసియేషన్ మెంబర్స్కి ఎవరికి కూడా ఇబ్బంది రాకోకున్నట్ల సామరస్యంగా వ్యాపారస్తులతోన లారీ వాళ్ళతో అందరినీ కలుపుకొని ఎన్డీఏ కూటమి పక్షం తరఫున వాళ్ళకి సంపూర్ణ న్యాయం చేస్తానని చెప్పి నేను అందరి అసోసియేషన్ సభ్యులకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ అసోసియేషన్ అంతా ఫామ్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క సభ్యులు అందరినీ బాడీ చేసిన తర్వాత ఆ కొత్త బాడీ మెంబర్స్ అందరూ పోయి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే ఎక్స్ మీనాక్షి నాయుడు గారిని, అలాగే గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ పార్థసారథి గారిని అందరినీ కూడా పోయి మళ్ళా ఒకసారి వాళ్ళ యొక్క మా యొక్క సమస్యలు వాళ్ళకి విన్నవించడం జరుగుతుంది.
సార్, గతంలో మీరు లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినారు సార్. దాని మీద కొన్ని ఊహాగానాలు ఉన్నాయి సార్. దాని మీద ఏమైనా స్పష్టత ఇవ్వగలరా మీరు?
అది ఆ రోజు లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అధికారికంగా ఎన్నుకోబడలే, ఈ రోజు కూడా అధికారికంగా ఎన్నుకోబడలే. అర్థమవుతుందా? వారి యొక్క సమస్యల్ని మన దగ్గర చెప్పారు. ఆ సమస్యల్ని వాళ్ళ సమస్యల్ని వాళ్ళ తరఫున మాట్లాడమని చెప్పి ఆ రోజు వాళ్ళు చర్చించడం జరిగింది. అందులో ఏ ఇది లేదు.
మన పార్థసారథి గారు కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని విన్నవించుకున్నారు. ఆయన కూడా దాన్ని ఆయన కూడా వచ్చారు అసోసియేషన్కి వచ్చి మీ యొక్క సమస్యలకి మేము తోడ్పాటు ఉండామని చెప్పారు. అదేవిధంగా మా పాత్ర తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మా పాత్ర కూడా ఉంది కాబట్టి ఎన్డీఏ పక్షం తరఫున వాళ్ళకి ఎవరికి వ్యాపారస్తులకు సమస్య రాకోకుండా, లారీ వాళ్ళకి సమస్య రాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమి నేతలు మధ్య ఉన్నది కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, అలాగే నన్ను కలవడం జరిగింది. అధికారికంగా ప్రెసిడెంట్ అనేది వాళ్ళు బాడీ ఫామ్ చేసుకున్న తర్వాత, రిజిస్టర్ అయిన తర్వాత అప్పుడు పోయి మొత్తం ఆ కొత్త బాడీ అందరు పోయి ఎమ్మెల్యే గారిని కలవడం జరుగుతుంది.
యూత్ లీడర్ అయిన భూపాల్ చౌదరి అని ఆసక్తి ఉంది సార్ ప్రస్తుతానికి లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఆ, కొనసాగడానికి? లారీ అసోసియేషన్ లో ప్రెసిడెంట్ గా భూపాల్ చౌదరి కొనసాగడానికి ఆ, ఆసక్తి ఉందా లేదా?
భూపాల్ చౌదరి అనే వ్యక్తికి సమస్యలు ఎక్కడ ఉన్నా ఆ సమస్యల్ని పరిష్కారం చేసేదానికి ఆసక్తి ఎప్పటికీ ఉంటుంది. ఒక అసోసియేషన్, లారీ అసోసియేషన్కి నన్ను పరిమితం చేయొద్దండి. ఎక్కడ సమస్య ఉన్నా న్యాయంగా ఏ సమస్యకు పరిష్కారం కావాలన్నా భూపాల్ చౌదరి ఎప్పుడు కూడా ముందుకుంటాడు, అన్యాయం పక్క ఉండడు.